హాయ్ ఫ్రెండ్స్, వీడు మా తమ్ముడు. వీడు నేను ఈరోజు ఇక్కడ చూస్తున్నారు కదా సెటప్ అంతా, pani poori Challenge అయితే చేస్తున్నాము. 20 20 పానీపూరి అయితే పెట్టుకున్నాము. ఎవరు ఫస్ట్ తింటారో అనేది చూద్దామని. మా చిన్నప్పుడు అయితే 2 రూపీస్కి 4 అట్లుండే.
అన్నయ్య క్లోజ్ అవుతుంది.
ఇప్పుడు 20 రూపీస్కి ఎన్నిరా? 20 రూపీస్కి ఎన్నిరా?
7
ఇదేంద్ర 20 రూపీస్కి ఎన్నిరా?
7
7. నేను ఫస్ట్ అనుకున్నా, ఫస్ట్ 10 రూపీస్కి ఎన్ని ఇచ్చేటోళ్ళురా?
10.
ఫస్ట్ 10 రూపీస్కి 10 ఇచ్చేటోళ్ళు. నేను మొన్న పానీపూరి తినడానికి పోతే ఇది ఏంది 20 10 రూపీస్ అని.
అంటే మా ఏజ్కి 10, మీ ఏజ్కి 10 రూపీస్ 20.
ఓ సాల్ది ఓ
తర్వాత ఎడిట్ చేసుకుంటావు అది కదా.
సో చేసుకుంటా. సో ఇప్పుడైతే మేము ఇంకా పానీపూరి అంటే నేను చెప్పినా కదా మేము 5 మెంబర్స్ మొత్తం అని. వీడు మా తమ్ముడు. రాఖీ గట్ట వీడియో పెట్టినా, ఒకవేళ చూడకపోతే డిస్క్రిప్షన్లో కింద లింక్ ఇస్తా, ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి. మా ఇంట్లో అయితే మేమిద్దరమే ఏంటి తిండిపోతున్నాం. సో మేమే ఫాస్ట్ ఫాస్ట్గా తింటాం. మా ఇంట్లో మా చెల్లెళ్ళు అందరూ స్లోగానే. సో ఇంకా ఇప్పుడైతే సోది లేకుండా ఇంకా స్టార్ట్ చేద్దాం. మా తమ్ముడు అక్కడిని సోదాపే తిందామే చల్లగా అవుతుంది అంటుడు. సరే ఓకే ఫ్రెండ్స్, ఓకే సరే సరే ఓకే ఆగు
స్టార్ట్ వీడియో
ఏ
టైం. ఇవి ఇక్కడ మేము టైమర్ పెట్టుకున్నాము. అంటే ఈ టైమర్ ఎన్ని మినిట్స్లో తిందా.
ఇప్పుడు టైం అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా మా అబ్బాయి అయితే స్టార్ట్ చేస్తున్నాడు.
Okay start. అరే స్పీడ్ స్పీడ్ కాదు, మెల్లిగా తినాలి.
స్టార్ట్.
నాకంటే అన్నీ మొత్తం ఇల్లు ఉన్నాయి, అన్నీ ఫినిష్ అయిపోవాలి.
తట్టుకుంటుంది మళ్ళీ.
ఒక్కటి మిగిలినా కూడా మంచిగా ఉండదు చెప్తున్నా. ఒక్కటి కూడా మిగిలద్దు.
కార్డు పెట్టవా? కార్డు మర్చిపోయావు.
కార్డు వీడి తినడు.
తట్టుకుంటుంది, మెల్లగా.
చీర్స్ కొడితే అయిపోగొట్టి.
ఫ్రెండ్స్ ఏం మిగలద్దు, చీటింగ్ చేస్తాడు చూడండి మా తమ్ముడు.
నేనా? అస్సలు కాదు.
గట్టిగా మాట్లాడరా.
ఎందుకు?
పట్టు. ఇంకా చూడండి సీరియస్గా చూడండి ఎంత మోసం మా తమ్ముడు.
ఇటు స్టార్ట్.
చిన్నది నాకు చూడు ఎంత పెద్ద పెద్ద పెట్టిండు వీడు.
1 అవర్ అయిపోయింది, ఇప్పటికి 2 1 time 1 round over. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్కి ఎన్ని మినిట్స్లో తర్వాత మేము కూడా జాయిన్ అవుతాం మమ్మీ. తర్వాత నేనే.
లేకపోతే తమ్ముని
ఫస్ట్ అయితే మీరు అందరు తినండి.
నాకు మా తమ్ముడికి పానీపూరి ఇష్టం. పానీపూరి వేరే తింటా మా తమ్ముని.
ఏదైతే కానీ
ఫస్ట్ బెట్ ఏంటి?
బజ్జీ తింటారా మీరు?
గెలిచిన వాళ్ళకి 500 అండి.
అవునండి, కరెక్ట్. 5500 కాదండి, 5 billion, 5000 billion.
ఏమున్నట్టున్నా కర్రీ ఆనియన్ అన్నీ అయిపోవాలి. మళ్ళీ ఒక్కరు కూడా మిగలదు.
కన్నమ్మ ఆపే.
సెకండ్ రౌండ్ ఇప్పుడు. వీళ్ళదైతే ఇప్పుడు సెకండ్ రౌండ్. థర్డ్ రౌండ్ కూడా దగ్గరకే ఉంది. త్రీ వస్తుంది కదా వచ్చింది.
కన్నమ్మ, ఇక్కడ పైన టైం చూపెడుతుంది.
ఏంటిది?
పైన టైం చూపెడుతుంది చూడు. నీ దాంట్లో.
మా టైమా? అంటే మా వీడియో టైమా?
ఎస్.
4, 4:13, 4:14.
అన్న స్పీడ్ పెడితే
ఫస్ట్ అయితే తినండి మీరు. ఇప్పుడైతే వీళ్ళది సెకండ్ రౌండ్. థర్డ్ రౌండ్ దగ్గరలోనే ఉంది.
అరే ఏడనొద్దు.
ఇదిగోండి,
అమ్మో ఫాస్ట్ ఫాస్ట్ తింటుండు బాబు.
ఇదిగోండి ఇక్కడ మమ్మీ, మా మమ్మీ
అసలు pani poori లవ్వని నేను.
ఇక్కడ మా మమ్మీ దగ్గర
అమ్మో అమ్మో, అయిపోతుంది.
ఇదిగోండి మా మమ్మీ చూడండి కొన్ని ఎక్కువ ఉన్నాయి కదా, మా మామయ్య చూడండి కొన్ని తక్కువ ఉన్నాయి.
మామయ్య సాయి మామ కాకుండా మామయ్య ఎందుకు పిలుస్తున్నారు? బుర్ర పని చేయలేదు.
5 నిమిషాలు, 5 నిమిషాలు.
ఇదిగోండి చూడండి మా మామ చాలా ఫాస్ట్గా తింటుండు. మా మమ్మీ చూడండి, మా మమ్మీ దగ్గర ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ మా మామయ్య దగ్గర 6 ఉన్నాయి పానీపూరీస్. ఇంకా మా మమ్మీ దగ్గరనే ఎక్కువ ఉన్నాయి.
అరే మొత్తం అయిపోవాలి.
ఇదిగోండి మా మామయ్య
మావాడు ఫీలింగ్ కాదండి.
ఇదిగోండి ఇవి కూడా తినండి.
నేనేమో మాట్లాడుతున్నా, వాడేమో తిండి పైన కాన్సన్ట్రేషన్ పెట్టిండు.
ఇదిగోండి చూడండి, ఇవి కూడా తినాలి మీరు. మా మమ్మీ అయితే పానీపూరి అయిపోవట్లేదు, చాలా అయిపోయింది, ఇంకా ఆడియన్స్ అయిపోతున్నాయి, ఇంకా
మా అమ్మ
అవే అయిపోతున్నాయి. ఇంకా పానీ
మూడే మూడే ఉన్నాయి, మూడే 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 ఉన్నాయి, మూడే మూడే
చూడండి ఫ్రెండ్స్,
మూడే, ఒకటే ఒకటే ఒకటే. మమ్మీ నీకు ఒకటే ఉంది.
ఇంకా పానీపూరీస్ తినాలి మీరు. ఇవి
నేనా win?
She's only eat 10 only.
నేనా?
10 only.
ఇదిగోండి, ఇవి కూడా తినాలి.
లేవు, ఎక్కడున్నాయి?
ఒకటి కన్నమ్మ, ఒకటి కన్నమ్మ, ఒకటి అయిపో.
లేవురా, ఇవి నేనే వేయలేదు. ఎవరు ఫ్రెండ్స్ విన్? నేనమ్మా తమ్ముడా? చూడండి ఇగో నాయి కూడా చూడండి ఫ్రెండ్స్, ఇగో మొత్తం తినేసిన. ఇగో చూడండి, ఇగో ఇగో మొత్తం తినేసిన చూడండి, మొత్తం తినేసిన.
మమ్మీ నువ్వు ఒక్క చీటే మమ్మీ, ఇక్కడ కొన్ని ఉన్నాయి. మా అమ్మ ఇవి ఎవరు తింటారు? ఇవి ఇదిగోండి చూడండి, ఇంకా కొన్ని
ఓకే ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఒప్పుకుంటున్నా, నేనేమో విన్ అవ్వలే, మా తమ్ముడు విన్ అయ్యాడు. ఓకే ఫ్రెండ్స్, 500 రూపీస్ నీకేరా. ఏం పార్టీ ఇస్తారా నాకు 500 తోటి?
నువ్వు నాకు ఇవ్వాలి.
కాదు, ఎప్పుడైనా అక్కనే తమ్మునికి ఇవ్వాలి కదా.
బెట్.
సారీ, తమ్ముడే అక్కకు కొనియాలి కదా.
అది ఫస్ట్ మాట నిజమే.
500 రూపీస్ నేను ఫస్ట్ పార్టీ అని 500.
నో.
ఇంకా ఉన్నాయి, ఆగండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇదే వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, thank you for watching my video.
Please like, share and subscribe my channel. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.